Hello, welcome to Sakhi Matchings Guntur. ఇంకొక జామ్దానీస్ వీడియో అండి. మన పేజ్లో అండ్ లైవ్ స్టోర్లో కూడా జామ్దానీస్ ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. అసలు ఇలా తీసుకొస్తున్నాం, ఇలా అయిపోతున్నాయి. మళ్ళీ ప్యూర్స్తో వచ్చానండి. అఫోర్డబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయి అండ్ ప్యూర్స్లో కూడా ఉన్నాయి. మంచి మస్లిన్ మస్లిన్లో వచ్చిన జామ్దానీస్ అండి, చాలా బాగున్నాయి చూడండి. ఇవి ఎన్ని కలర్స్ ఉన్నాయి. అండ్ డిస్క్లైమర్ అండి, ఒక్క కలర్కి ఒక్క పీస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చూడండి, ఇన్ని కలర్స్ ఆప్షన్స్ అయితే మీకు ఇస్తున్నాం మేము. అండ్ ఇది వచ్చేసి మంచి ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ మీద జామ్దానీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. అండ్ మీకైతే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను, చూడండి. చూసారండి, మంచి వైట్ కలర్ జామ్దాని వివింగ్ అండి, చాలా బాగుంది. ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి టూ సెవెన్ అంటే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వస్తుందండి. దుప్పటా అండ్ టాప్ మాత్రమే వస్తాయి. టూ పీసెస్ సెట్స్ అన్నమాట ఇవి. అండ్ కలర్కి వచ్చి ఒక్కటే పీస్ అవైలబుల్గా ఉంది. అండ్ కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. నచ్చినట్లయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. అండ్ ఇంకొక మస్లిన్లో కూడా ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూపిస్తాను. మంచి ట్రెండింగ్ కలర్ అండి, మంచి బ్రైట్ ఆరెంజ్ అన్నమాట. ఇది మస్లిన్ క్లాత్తో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మస్లిన్ అన్నమాట. ఇది మల్టీ కలర్ వీవింగ్ అండి. చూడండి ఎంత బాగుందో. అండ్ దుపట్టా కూడా చాలా బ్రైట్గా చాలా బాగుంది. టాజిల్స్తో చాలా కలర్ఫుల్గా ఉందండి. మస్లిన్ క్లాత్ చాలా కంఫర్ట్గా ఉంటుంది. డే అంతా వేర్ చేసినా కూడా ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా చాలా హ్యాపీగా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. అండ్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ అండి. టూ పీస్ సెట్ అనమాట ఇది. చూడండి, నచ్చినట్లయితే కాంటాక్ట్ అవ్వండి. పేజ్ ఫాలో అవ్వండి, అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you.